అసలు ఈ చావు పుట్టుకల గురించి తెలుసుకుందాం. అందరికీ సందేహం కలుగుతుంది, లోకంలో మానవుడు పుడుతున్నాడు, చనిపోతున్నాడు అంటూ ఉంటాం కదా. ఆత్మ నిత్యమే అయితే పుట్టడం ఏమిటి, చావడం ఏమిటి? చావు పుట్టుకలు ఆత్మకుండవా, లేక ఆత్మ కూడా అనిత్యమేనా? దానికి శ్రీకృష్ణుడు న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే చావు పుట్టుకలు అనేవి శరీరానికే కాని ఆత్మకు కాదు. శరీరం నుంచి ఆత్మ విడిపోవడమే మరణం. శరీరంలో ఆత్మ ప్రవేశించడమే ఉత్పత్తి, అంటే జననం. ఆత్మ నిత్యం కనుక పుట్ట.